Praise the Lord. Vijayawada Vijayawada పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ గొప్ప శుభవార్త. పాల్ పృథ్వి మినిస్ట్రీస్ వారి సారథ్యంలో ప్రతి నెల మొదటి మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. జూన్ మూడవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుద్ది. స్థలం Mary Stella indoor stadium, Benz circle, Pantakaluva road. ఇప్పటికే వేలాది మంది ప్రజలు ఈ ఆరాధనలో పాల్గొని దేవుని గొప్ప గొప్ప కార్యాలు పొందుకున్నారు. శక్తివంతమైన ఆరాధన జరుగుతుంది. బలమైన ప్రవచనాత్మకమైన సందేశాలు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఎంతో మంది గర్భాలు తెరవబడ్డాయి, నడవలేని వారు నడిచారు, చీకటి దురాత్మ శక్తులతో పీడించబడుతున్న వారు విడుదల పొందుకున్నారు. క్యాన్సర్, హెచ్ఐవి, పక్షవాతం లాంటి భయంకరమైన జబ్బులు యేసుక్రీస్తు నామములో స్వస్థతలు పొందుకుంటున్నారు. మీరు కూడా రండి, దేవుని కార్యాలు పొందుకోనండి.
Praise the Lord. యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, బాగున్నారు కదా? మరి ఉదయకాలం లేచి దేవుని స్తుతించి ఆయన నామాన్ని ఘనపరిచి ఉన్నారని నేను నమ్ముతున్నాను. మరి ప్రతి ఉదయం దేవుడి చే శ్రేష్టమైన వాగ్దానాలు మనం వింటూ మనం ఎంతగానో బలపరచబడుతున్నాం, దీవించబడుతున్నాం, ఆశీర్వదించబడుతున్నాం కదండి. మరి ఈ దినం కూడా దేవుడు తన శ్రేష్టమైన వాగ్దానం మనకిచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందామా? కీర్తనల గ్రంథము నూట ఇరవై ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుకుందాం. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు. ప్రైజ్ the lord అండి. ఎంత శ్రేష్టమైన మాట మన దేవుడు మాట్లాడుతున్నారు. నిశ్చయం, దేవుడు ఏది చెప్పినా నిశ్చయంగా చెప్తారు కదండి. ఆయన ఏది మాట్లాడినా ఖచ్చితంగా ఉంటుంది. ఆయన ఇచ్చే ప్రతి వాగ్దానం చాలా స్థిరమైనది, నమ్మకమైనది. ఆయన అంటున్నారు, నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితాన్ని అనుభవించేదాన్ని. దేవుని బిడ్డలారా, ఎంతో మంది చెప్తున్న మాట ఏంటంటే, ఎంతో కష్టపడుతున్నామండి, పగలనక రేయనక చాలా కష్టపడుతున్నాం, కానీ ఒక్క రూపాయి కూడా నిలవట్లేదు. ఆ ధనమంతా కూడా మరి వ్యర్థమైపోతుంది, ఏమైపోతుందో తెలియట్లేదని చాలామంది చెప్తున్నారు. వ్యవసాయం చేసేవారు కావచ్చు, వ్యాపార రీత్యా వ్యాపారం చేసేవారు కావచ్చు, అలాగే కష్టపడి చేతి పని చేసుకునేవారు కావచ్చు, అలాగే పగలనక రేయనక కష్టపడుతున్న వారు కావచ్చు. చాలామంది చెప్పే మాట ఇదే. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ కష్టార్జితం అంతా వ్యర్థమైపోతుందండి. హాస్పిటల్కి వెళ్ళిపోతున్నాయి, అప్పుల వాళ్ళకి వెళ్ళిపోతున్నాయి, మరి ఇలా వ్యర్థమైపోతుంది, మేము అనుభవించలేకపోతున్నామని చాలామంది చెప్పి బాధపడుతూ ఉంటారు. అవునండి, మన కష్టార్జితాన్ని సాతానుడు దొంగిలించేసుకుంటున్నాడు. నీ కష్టార్జితాన్ని నువ్వు అనుభవించకుండా వాడు చేస్తున్నాడు. కానీ నీ దేవుడు ఈ ఉదయకాలం నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితాన్ని నువ్వు అనుభవిస్తావు. ఎప్పుడంటే ఆయన యందు భయభక్తులు మనం కలిగి ఉన్నప్పుడు, ఆయన త్రోవలలో మనం నడిచినప్పుడు, ఎవరమైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటామో, ఎవరమైతే ఆయన త్రోవల్లో మనం నడుస్తామో వారికి దేవుడిస్తున్న వాగ్దానం ఏంటంటే, నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితాన్ని నువ్వు అనుభవిస్తావు. ప్రియ సహోదరి సహోదరుడా, మరి ఈ ఉదయకాలం మీ వాగ్దానం ఉంటున్నా, మరి మీరందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారా? ఒకవేళ లేని యెడల ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే, మరి ఆయన చెప్పిన మార్గంలో నడిచినట్లయితే నిశ్చయముగా మీ కష్టార్జితాన్ని మీరు అనుభవించబోతున్నారు. ఇప్పటి వరకు సాతానుడు దొంగిలించాడు, కానీ దేవుడు ఈ రోజు ఈ ఉదయకాలం మీతో మాట్లాడుతున్నారు. నిశ్చయంగా నీ చేతుల కష్టార్జితం మీరు అనుభవించబోతున్నారు. మీ యొక్క మరి ఎంత కష్టపడి సంపాదిస్తున్నారో అది మీరు అనుభవించబోతున్నారు. మరి ఈ వాగ్దానం ఎంతమంది రిసీవ్ చేసుకుంటున్నారు, మరి వారందరి జీవితాల్లో ఈ వాగ్దానం దేవుడు నెరవేర్చునుగాక. ప్రార్థన చేసుకుందామండి. Thank you father. పరిశుద్ధుడా, మహోన్నతుడగు దేవానికి వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ రోజు మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం కొరకే వందనాలు. నిశ్చయంగా నీ చేతులు కష్టార్జితము అనుభవించదని వాగ్దానం ఇచ్చినందుకు వందనాలయ్యా. ఎంతమంది బిడ్డలు ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారు, వారందరి జీవితాలు ఈ వాగ్దానం నెరవేర్చండి ప్రభా. అయ్యా, వారి చేతుల కష్టార్జితాన్ని సాతానుడు అనుభవించకుండా నన్ను దొంగిలించేస్తున్నాడు ప్రభా. కానీ ప్రభా నాయన మీరు కృపను చూపండి నాయన. వారు ఎంతో కష్టపడుతున్నారు, పగలు రేయి ఎంతో కష్టపడుతున్నారయ్యా. వారి కష్టార్జితం అనుభవించే కృప దయచేయండి అయ్యా. వారు చేస్తున్న ప్రభు చేతి పనిని, వ్యాపార పనిని, వ్యవసాయ పనిని అయ్యా మీరు దీవించి ఆశీర్వదించండి. సమృద్ధిని వారికి ఇవ్వండి. అప్పుల భారం తొలగిపోవాలా, అప్పుల కాడి తొలగిపోవాలి, అప్పుల కాడి విర్రగొట్టబడును కాదు. సహాయం చేయండి అయ్యా. ప్రతి వారు సమృద్ధిని అనుభవించాలి, నీ దీవెనను అనుభవించాలి. నీ యందు భయభక్తులు కలిగి నువ్విచ్చిన ప్రభు ఈ యొక్క వాగ్దానాన్ని ప్రతి ఒక్కరు పొందుకొని నీ సాక్షులుగా ఉన్నట్లు కృప చూపండి. ఈరోజు మ్యారేజ్ డేస్ బాడీస్ చేసుకున్న వారి జీవితంలో అయ్యా ప్రభు నీ నూతన కార్యాలు జరుగును గాకని మేము ప్రార్థిస్తున్నాం. నూతన కార్యాలు జరిగించాను. ఈ దినమంతా నీ ప్రజెన్స్ మాతో ఉంచి నడిపించి యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.